Good morning teacher.
Very good morning. Sit down, sit down.
Good morning sir.
Okay okay, good morning, good morning, sit down. చెప్పండి పిల్లలు, నిన్న ఇచ్చిండే హోంవర్క్ అంతా చేసుకొచ్చినారా?
Yes sir, చేసుకోవచ్చినాము.
మంజుకి అంతా చప్పట్లు కొట్టండి. ఉంజా, నువ్వు చేసుకోరాలేదేమ్రా?
నా పేరు ఉంజ కాదు సార్, గుంజ, గుంజన్న.
నేను అదే కదరా చెప్పింది, గుంజ గుంజనా.
అయ్యో ఉంజ కాదు సార్, గుంజ, గుంజన్న.
సరే సర్లే, ఏదో ఒకటి అయింది. ఉంజనో గుంజనో కోడి పుంజనో ఏదో ఒకటిలే. ఇంతకీ ఎవరిలా గుంజ నీకు ఆ పేరు పెట్టిందా? ఏం పేరు అది ఉంజ గుంజ?
అది మా తాత పేరు సార్. మా తాత చనిపోయేటప్పుడు మా నాన్నకి నా పేరే పెట్టాలని చెప్తున్నాడంట. మా తాత పేరు గుంజన్న బోరేగౌడ, అందుకే నా పేరు గుంజన్న గుంజ అని పెట్టినారు.
సరే సర్లే, నువ్వు హోంవర్క్ చేస్తావేమ్రా గుంజనా?
ఓ సార్ చేస్తున్నాను, కానీ ఇంకొక్క లైన్ ఉంది సార్.
ఆ ఒక్క లైన్ ఎందుకు రా వదిలినావు? దాన్ని కూడా చేయొచ్చు కదా.
లేదు సార్, అది నైట్ రాసుకునేటప్పుడు 8 గంటలకి కరెంట్ పోయింది సార్, అందుకే రాయలేదు సార్.
అట్లయితే కరెంట్ పోయిందని తినేది ఇడుస్తున్నావేంపా? తిన్నావు కదా.
క్షమించండి సార్, రేపు రాసుకోవస్తాను.
ఏమా కావ్య, నువ్వు చేస్తున్నావా హోంవర్కు?
సార్ చేశాను చూడండి.
నీది చూసే ఆవశ్యకత ఏం లేదమ్మా. నువ్వు నెంబర్ 1, నువ్వు బాగా చేసింటావు.
Thank you sir.
ఏమ్మా సుమిత్ర, నీదయిందా హోంవర్కు?
లేదు సార్, చేసింది లేదు.
ఎందుకమ్మా? అందరూ చేస్తున్నారా, నువ్వు చేసుకోరాలేదు?
లేదు సార్, సాయంత్రం మా అవ్వకి బాగుండలేదు, అందుకే చేయలేదు సార్.
ఎందుకమ్మా, ఏమైంది మీ అవ్వకి?
సార్ అది సాయంత్రము నడుచుకుని వచ్చే టైంలో తేలు కుట్టింది సార్, అందుకే సాయంత్రం హాస్పిటల్కి తీసుకుపోయినాము.
సరే, రేపు చేసుకోరా, రేపు మళ్ళీ మిస్ చేయొద్దు.
Okay sir, thank you sir.
పిల్లలు, ఈరోజు పాఠం స్టార్ట్ చేద్దామా? ఒక ఊరిలో రామయ్య అనే ఒక వ్యక్తి ఉంటాడు. అతని దగ్గర ఒక పులి, ఒక మేక, ఒక గడ్డి మోపు ఉంటుంది. వాళ్ళ ఊరిలో సడన్గా వర్షం వచ్చేసి మొత్తం అంతా కొట్టుకోపోతుంది. మొత్తం అంతా కొట్టుకుపోయి ఏమీ మిగలదు.
తర్వాత ఏమైంది సార్?
తర్వాత అతను ఈ ఊరు నుంచి వేరే ఊరికి పోదామని నిర్ధారించుకుంటాడు. అతని దగ్గరుండే ఒక పులి, ఒక మేక, ఒక గడ్డి మోపును తీసుకుని వేరే ఊరికి వెళ్తుంటాడు. అలా అలా పోయే దారిలో అతనికి ఒక పెద్ద వాగుంటుంది. ఆ వాగులో ఒక పులి, మేక, గడ్డి మోపు మూడుని తరలించాలి అతను.
సార్ నాకు డౌటు సార్.
వెరీ గుడ్ గుంజా, ఏం డౌట్ నీది?
సార్ మీరు ఇప్పుడు ఇంకా వాన వచ్చి గుడ్లు ఇల్లులు అన్నీ కొట్టుకోపోయినాయని చెప్తున్నారు కదా సార్, మళ్ళీ పులి మేక ఎట్లొచ్చే సార్? అది కూడా కరెక్టే కదా సార్?
ఏ తలతిక్లోడా, చెప్పింది వినరా. నెక్స్ట్ మీకే క్వశ్చన్ అడుగుతాను, ఆన్సర్ చెప్పండి. రామయ్య ఒక మేక, ఒక పులి, ఒక గడ్డి మోపు ఈ మూడు తీసుకొని వాగు నుండి అవతలికి దాటాలి. ఎట్లా దాటుతాడు?
అన్నీ ఆ పడలో వేసుకొని పోతాడు.
నో మంజా, అది కాదు, ఇక్కడే ఉండేది ట్విస్టు.
ఏమి సార్?
ఆ పడవ చాలా చిన్నది. ఆ పడవలో మూడు పట్టదు. ఒకదాన్నే ఒకదాన్ని తీసుకుపోవాలా, ఒకదాని తర్వాత ఒకటి ఇక్కడ నుంచి అక్కడికి చేర్చాలా. సో ఫస్ట్ ఏది తీసుకుపోతాడు, సెకండ్ ఏది తీసుకుపోతాడు, థర్డ్ ఏది తీసుకుపోతాడు చెప్పండి పిల్లలు.
సార్ ఫస్ట్ పులి తీసుకోపోతాడు సార్.
ఓకే, ఫస్ట్ పులి తీసుకుపోతాడు. పులి తీసుకుపోయి అక్కడిచ్చి రిటర్న్ వచ్చే లోపల ఇక్కడ మేక గడ్డినంతా తినేస్తుంది కదా.
ఓ సార్ తినేస్తుంది కదా, మరి ఎట్లా? సార్ సార్ ఫస్ట్ గడ్డి మోపు తీసుకోపోతాడు సార్.
వాడు గడ్డి మోపు తీసుకొని అక్కడ పెట్టి ఇక్కడ వచ్చే లోపల పులి మేకను తినేస్తుంది కదా.
ఓ సార్ తినేస్తుంది.
మళ్ళీ మూడు ఎట్లా జాగ్రత్తగా తీసుకుపోతాడు?
సార్ ఇంతకు ఈ లంబడి కొడుకు మూడుని ఎందుకు పెట్టుకున్నాడు సార్?
అది కూడా కరెక్టే కదా సార్.
రే గుంజా, పోరా నీ స్థలంలో ఇక్కడికి ఎందుకు వచ్చినావురా? తలయారటే ఇడ్సి ఫస్ట్ ఆన్సర్ చెప్పండి.
సార్ ఫస్ట్ మేక తీసుకొని అక్కడ పెట్టొస్తాడు sir.
Very good Manju, very good. మళ్ళీ సెకండ్?
సార్ మళ్ళీ సెకండ్ పులి తీసుకోపోయి ఇడిసొస్తాడు సార్.
పులి తీసుకొని అక్కడ ఇడిసి వచ్చే లోపల ఆ పులి మేకను తినేస్తుంది కదా సార్.
అది కూడా కరెక్టే కదా సార్.
మరి ఎట్లా సార్, ఎట్లా తీసుకోపోతాడు సార్? అది కాదు సార్, పులి పెంచుతున్నాడు కదా, పులి వాడిని తినేల్దే.
హే మంజు, లేదురా, కూరలు పీకేసింటారు.
ఆమిట తోకేం కట్ చేసిండారే?
ఏమో తెలీదు సార్, పోయి చూసుకోరానా.
సార్ నేను కాదు చెప్పింది, మంజు.
అయినా పక్కలో నువ్వే కదరా ఉండేది.
సార్ చూడండి సార్, మంజు నన్ను చూసి నవ్వుతున్నాడు.
వానికి రెండు పీకరా, పీకరా రెండు.
సరే సార్.
నువ్వేమైనా చెప్పమ్మా, అప్పటి నుంచి ఊరికే కూర్చున్నావు.
సార్ సార్ అది తెలీదు సార్.
తెలీదు ఎందుకు వస్తావమ్మా స్కూల్లోకి? గాడిదలు కాసకపో, సరీనా తప్ప ఏదో ఒకటి చెప్పు. ఆహాహా, ఎక్కడ పెట్టుకొని ఉంటారో నీళ్ళ ట్యాంకు. ఆహా, వదిలేమ్మా, నువ్వేం చెప్పొద్దు. ఏ మంజు గుంజు చెప్పండి కరెక్ట్ ఆన్సరు.
సార్ ఫస్ట్ పులి తీసుకోపోతాడు, సెకండ్ గడ్డి తీసుకుపోతాడు, మూడు మేక తీసుకుపోతాడు, అంతే సార్.
నీ తలకాయ పిండకూడు. నీ ఈ ప్రశ్నకి ఆన్సరు మీరు నాకు రేపు చెప్పాలా? ఇంటికి పోయి ఆలోచించి రేపు క్లాస్లో నాకు ఈ ప్రశ్నకి ఆన్సర్ చెప్పాలా?
Okay okay sir.